ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతిపక్షాలు ఈసారి రాత్రిపూట నిద్రలేని రాత్రులు గడిపే సమయం దగ్గర పడింది. ఎందుకంటే విద్యా వ్యవస్థని ఆకాశమంతుడు తీసుకెళ్లే విధంగా, విద్యా వ్యవస్థని ప్రతి ఇంటికి చేరుకునే విధంగా, విద్యను అందరూ పొందే విధంగా ముఖ్యమంత్రి revanth reddy గారు 11,000 కోట్ల పైచిలుకు ఒక వ్యవస్థను ఒక మన రాష్ట్రంలో ఏ కేంద్రంలో కానీ వివిధ రాష్ట్రాల్లో కానీ ఏ రాష్ట్రంలో లేని వ్యవస్థను, విద్యా వ్యవస్థను ప్రతిష్టపరిచి అదేవిధంగా దాని యొక్క ఫలాలను అన్ని వర్గాలు అందుకునే విధంగా 11,000 కోట్ల ఒక వ్యవస్థని విద్యా వ్యవస్థలో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే విద్య లేనివాడు గాడిద సమానం అన్నట్టు. విద్యని అందరికి చేకూర్చే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దాని విధంగా ప్రజలు అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి revanth reddy గారి యొక్క ఒక అంతుకున్న దీక్షతో విద్యా వ్యవస్థని అందరికీ చూడొచ్చు. చాలా మటుకు ప్రతి ఒక్క దగ్గర కార్పొరేట్ వ్యవస్థ, అదేవిధంగా గురుకులాలు, ప్రతి గురుకులానికి ఆ గురుకుల యొక్క వ్యవస్థని బాగుపరిచే విధంగా 11,000 కోట్లు అంటే ఇది చాలా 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 ఒక అదృష్టమైన దినంగా మేము భావిస్తూ ఉంటాం. ఎందుకంటే భవిష్యత్తుని కాపాడే విధంగా, ప్రజలకు అందుకునే విధంగా, ప్రజల యొక్క తోడ్పాటుని పెంచే విధంగా, తల్లిదండ్రుల ఒక భారాన్ని తగ్గించే విధంగా, కుటుంబం యొక్క సభ్యునిగా, ఒక కుటుంబ సభ్యునిగా, ఒక కుటుంబ యొక్క పెద్దన్నలాగా, పెద్ద కొడుకులాగా పనిచేసినటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారికి telangana యొక్క ఒక గురుకుల విద్యార్థుల యొక్క కుటుంబాలన్నీ ఎప్పుడు ఆయన రుణపడి ఉంటాయి. గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఈ పల్లెత్తు మాట మాట్లాడలేని ఆ దుర్మార్గులు ఈ రోజు నుంచి రాత్రిపూట నిద్ర కరువై రోడ్లపైన పిచ్చోళ్ళు తిరుగుతూ ఉంటారు. ఇక దానికి కారణం ముఖ్యమంత్రి revanth reddy గారు. 11,000 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్ కేటాయించామంటే ఎంత పెద్ద విషయం చెప్పండి. గురుకులాల్లో మెస్ ఛార్జీలు పెంచారు, కార్పొరేట్ ఛార్జీలు పెంచారు. గత 10 సంవత్సరాలు పట్టించుకోలేదు ఈ దుర్మార్గులు. కానీ ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రత్యేక దృష్టితో విద్య పైన పెట్టడం అంటే ఒక సాధారణ కుటుంబాలు, ఒక అందరినీ ఆదుకునే కుటుంబాలు, అందరినీ ఇబ్బంది, ఆర్థికంగా ఇబ్బంది ఉండే కుటుంబాలు చాలా చేదోడు వాదోడుగా ఇంటి కుటుంబ సభ్యుడిగా ముఖ్యమంత్రి revanth reddy గారు ఉండబోతున్నారు. ఇంకోటి సామాజిక సమీకరణాలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం పనిచేసే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వారి పక్షాన నడుస్తూ ఉంటుంది. గతంలో మీరు చూడొచ్చు, గవర్నర్ ఎన్నికల్లో ఒక ముస్లింకి ఇవ్వడం జరిగింది ఎమ్మెల్సీగా. ఇప్పుడు ఒక ఎస్టీ శంకర్ నాయక్ గారు, ఎస్సీ అద్దంకి దయాకర్ గారు, బీసీ వ్యవస్థలో విజయశాంతి గారు. అంటే సామాజిక సమీకరణలను కాంగ్రెస్ పార్టీ పెట్టింది కోటగా వారందరికీ అందరినీ రాజకీయంగా ఎదిగించే విధంగా కాంగ్రెస్ పార్టీ ఒక అధిష్టాన నిర్ణయంగా, ముఖ్యమంత్రి revanth reddy నిర్ణయంగా ప్రజలు చాలా ఆశిస్తూ ఉన్నారు. ఎందుకంటే రాజకీయానికి దూరంగా ఉన్న కొన్ని కులాలని ఈ రకంగా రాజకీయ చట్టసభల్లో తీసుకురావడం అంటే వారి యొక్క కుటుంబాలను, వారి యొక్క సామాజిక వర్గాలను కూడా కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది, కాంగ్రెస్ పార్టీ తోడుగా నీడగా అండగా ఉంటుందని చెప్పి నిదర్శనమే గత ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం, ఒక policy.
Subscribe us and press the bell icon for more interesting updates.